బంగాళాఖాతంలో వాయుగుండం, అరేబియాలో ద్రోణి ప్రభావంతో రాష్ట్రం వణికిపోయింది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలు అతలాకుతలమయ్యాయి. విజయవాడ, గుంటూరు నగరాలను వరుణుడు ముంచెత్తాడు. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. విజయవాడలో రోడ్లు కాలువల్లా మారాయి. రాకపోకలు స్తంభించాయి. రాష్ట్ర వ్యాప్తంగా వర్ష బీభత్సానికి వివిధ ఘటనల్లో 10 మంది ప్రాణాలు కోల్పోయారు. భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి అనేక చోట్ల పంట పొలాలు చెరువుల్ని తలపించజేశాయి. ఇక అర్ధరాత్రి 2:30కు కళింగపట్నం సమీపంలో వాయుగుండం తీరం దాటింది. రాష్ట్రాన్ని వణికించిన వాయుగుండం కళింగపట్నం సమీపంలో తీరం దాటింది. అర్ధరాత్రి 2:30 గంటల సమయంలో తీరం దాటింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ని అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, వాయుగుండం తీరం దాటింది కదా, ఇక వర్షం ప్రభావం తగ్గినట్లేనా?
అంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగినటువంటి వాయుగుండం కళింగపట్నం సమీపంలో ఈ తెల్లవారుజామున 2:30 గంటల సమయానికి దాటినట్టుగా భారత వాతావరణ విభాగం తెలియజేసింది. అయితే వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా ఇవాళ చాలా చోట్ల మోస్తరు నుంచి విస్తారంగానే వర్షాలు, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ప్రత్యేకించి ఉత్తరాంధ్ర జిల్లాలో అనేటువంటి శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, అలాగే కాకినాడ, నంద్యాల జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి వాతావరణం. అలాగే తెలంగాణ ప్రాంతంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక విశాఖ, అనకాపల్లి, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. కడప జిల్లా, చిత్తూరు, తిరుపతి కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురుస్తున్న ఉంది. అయితే ఈ ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా వరద ప్రవాహం అయితే పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే కృష్ణా నదిలో దాదాపుగా రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. దాదాపుగా 5,67,000 క్యూసెక్కుల నీరు వస్తుంది. ఎగువ కృష్ణా పరివాహక ప్రాంతాల్లో అన్ని చోట్ల నుంచి కూడా పెద్ద ఎత్తున వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది.
రైట్, ధన్యవాదాలు ధనుంజయ్.